అలాగే మన ఇంటా చర్చలు ఇప్పుడు అయినటువంటి ప్రజల్లో మతం మన ఈ మతం ఈ రోజు ఎందుకు వెళ్తున్నాం అని అంటే మీ అందరికీ తెలుసు ఈ రేపు విల్లాడిన వల్ల ఈ రోజు మనకు బలవంతం కాబట్టి పిల్లలు అందరూ రాదు కాబట్టి జనం కూడా ఎట్లంటే పిల్లలు కనుక వస్తేనే చదువుగా వారు స్టార్ట్ చేసి

아버 <목소리도>

స్కూల్లో ఒకరోజు ముందుగా జరుపుకుంటా ఉన్నా ఈరోజు స్కూల్ యొక్క విధానంలో చాలా మార్పు వచ్చినాయి మన జీవితంలో ప్రతి ఒక్కరి రుణం చేసుకునే అవగాహన వస్తుంది మన తల్లిదండ్రులతో సహా కానీ మనకు చదువు చెప్పిన ఉపాధ్యాయుల రుణం తీసుకునే అవకాశం రాదు కాబట్టి మనము చదువుకునే రోజుల్లోనే వాళ్ళ యొక్క రుణాన్ని తీసుకోవాల్సిన అవసరం ఎలా ఉంది దానికి వాళ్ళు ఏమడుగుతారు రుణం బాగా చదువుకునే కాదు ఈ టీచర్స్ ఈ యొక్క రుణం తీసుకున్నారనేటే ఆనందంగా తీయడతారు నాకు చదువుకున్న దగ్గర చదువు చెప్పించుకున్న ఐఏఎస్ అయింది డాక్టర్ ఉంది ఇప్పుడు ఆస్ట్రేలియాలో ఉంది అమెరికాలో ఉంది పలానా వెళ్ళి నా దగ్గర చదువులో చదువుకొని మంత్రి అయ్యాడు ముఖ్యమంత్రి అయ్యాడు అని చెప్పుకొని భావిస్తూ ఉంటారు మనము కూడా మన జీవితంలో మన చదువు కొంతమంది మన కూడా కొంటారు మన లైఫ్లో ఒక స్ట్రాంగ్ ఇంప్రెషన్ క్రియేట్ చేస్తాడు నేను ఇప్పుడే అడుగుతూ ఉంటాడు అన్నాడు మీరు ఇప్పుడు జరిగిన అంటే ఈ ఖాతంలో గుర్తున్నదాన్ని ఇంట్లో తగ్గదు పైన బిల్లు ఉండేది కాదు అప్పుడు నాకు అప్పుడు టీచర్ ఉండేవాడు మా ఇంట్లో ఆ టీచర్ గురించి నిన్న రాత్రి మా కూడా మాట్లాడినాడు

అబ్బా లేకపోతే చాలా పది బ్రం ఇప్పుడే పిల్లల కింద చేయటగానే పిల్లల చదివితంగానే అమ్మవారిని పెట్టారు స్కూల్ అక్కడ పోయిన అమ్మవారిని ఏమో ఏడా మా పిల్లల్ని పిల్లలు ముసారని పెట్టాలని పెట్టిందా మీను చిల్లరేయాల ఎంప్లాయ్మెంట్ తయారు చేయదని ఒక రెండో రెండు చదవాలంటే అక్కడి నుంచి మీరు ఒక చిన్న చూపు చూసిన విధానాన్ని ప్రతిపడి వాళ్ళు లీడర్ లేక వాళ్ళ కాన్ఫిడెన్స్ పెంచి వాళ్ళు లీడర్ లేక ఒక కంపెనీకి ఓడ లెక్క తేడా

మీరు కాబట్టి అంత మంచి అవకాశం ప్రభుత్వం మీకు ఇచ్చింది కాబట్టి మీరు కూడా అంత కష్టపడితే మీరు కూడా ఏమి You y